Audio Jungle.
ప్రభుత్వం అనుసరిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపైన సిపిఐ పార్టీగా పన్నెండవ తారీఖు నుంచి జిల్లా వ్యాప్తంగా ప్రజా ఉద్యమం కొనసాగిస్తూ ఉన్నాం. అందులో భాగంగా లక్ష కరపత్రాలు వేసి పెరిగిన డీజిల్, పెట్రోల్ రేట్లు తగ్గించాలని, పెట్రోల్ను డీజిల్ను జీఎస్టీ పరిధిలోకి తీసుకురావాలని ప్రజా ఉద్యమం కొనసాగించడానికి జిల్లా వ్యాప్తంగా అన్ని పెట్రోల్ బంకుల ముందు ప్రజల్ని చైతన్యవంతం చేయడానికి కరపత్రాల ద్వారా ప్రచార కార్యక్రమం నిర్వహించి పన్నెండవ తారీఖు నుంచి పద్దెనిమిది పద్దెనిమిది తేదీ వరకు కరపత్రాల ద్వారా ప్రచారం, పంతొమ్మిదవ తారీఖున ఈ డీజిల్ రేట్లు పెరుగుతున్న దానికి హద్దే లేదా, దీనిపైన మీ వైఖరి తెలియజేయండి, పెరుగుతున్నది మంచిదా చెడ్డదా, ఈ డీజిల్ రేట్లు పెరగడం వల్ల ఎవరికి నష్టం ఎవరికి లాభం, ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడతారనే పద్ధతిలో నిరసన కార్యక్రమంగా బ్యాలెట్ ఎన్నికల్లో ఎట్టయితే బ్యాలెట్ ద్వారా ప్రభుత్వం ఎన్నుకోబడుతుందో ఈ డీజిల్ రేట్లు పెట్రోల్ రేట్లు పెరగడం మంచిదో చెడ్డదో ప్రజలు నిర్ణయించండి అని చెప్పి నరేంద్ర మోడీ వైఖరిని నిరసన చేసే పద్ధతిలో ప్రజా బ్యాలెట్ పెడుతున్నాం. ఇది పంతొమ్మిదో తారీఖున అన్ని పెట్రోల్ బంకుల ముందు ఉదయం ఏడు నుంచి సాయంత్రం ఏడు వరకు ప్రజా బ్యాలెట్ నిర్వహించుతాం. కాబట్టి వినియోగదారులు డీజిల్ పెట్రోల్ వాడుతున్నటువంటి వినియోగదారులందరూ ఈ ఓటింగ్లో పాల్గొని కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న వైఖరిని నిరసన తెలియజేయమని చెప్పి బ్యాలెట్ ద్వారా మీ వైఖరిని తెలియజేయని చెప్పి ప్రజానికానికి సిపిఐ పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉండా. మరో పక్క రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ప్రజలపైన పన్నుల మీద పన్నులు పెంచుతా పెంచుతూ ఉంది. ఈరోజు ఇంటి పన్ను పెంచేశారు, నీటి పన్ను పెంచేశారు, చెత్త మీద పన్ను వేస్తున్నారు, ఉద్యోగాలన్నీ భర్తీ చేస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఉద్యోగాలు ఇవ్వకుండా కాలయాపన చేస్తున్నాడు. కాబట్టి జీతభత్యాలు కూడా ఇవ్వకుండా ఇబ్బంది పెడుతున్నాడు. దీని మీద కూడా ప్రభుత్వ వైఖరి పైన వ్యతిరేకిస్తూ ఉద్యమం కొనసాగిస్తున్నాం. కాబట్టి కేరళ ప్రభుత్వం, ఎల్డీఎఫ్ కమ్యూనిస్ట్ పార్టీ ప్రభుత్వం డీజిల్ పైన పన్నెండు రూపాయలు, పెట్రోల్ పైన తొమ్మిది రూపాయలు తగ్గించింది. అదే పద్ధతిలో ఈ రాష్ట్రంలో కూడా జగన్మోహన్ రెడ్డి కేరళ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఇక్కడ అమలు చేయమని చెప్పి, అలాంటి నిర్ణయం జగన్మోహన్ రెడ్డి కూడా తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నా. పక్కన తమిళనాడు, మరో పక్కన కర్ణాటక, మరో పక్కన ఆంధ్రాలో ట్యాక్స్ తగ్గించుకున్నాడు. మరి నువ్వు ఎందుకు తగ్గించడం లేదు? కాబట్టి ఇతర ఇతరం కూడా నరేంద్ర మోడీ జగన్మోహన్ రెడ్డి ఇద్దరు ఒకే కోవకు చెందిన వాళ్ళు తప్ప ఇంకోటి కాదు. విశాఖ స్టీల్ స్టీల్ ఫ్యాక్టరీని అమ్మేస్తా ఉంటే గమ్మునున్నాడు. కాబట్టి నీకున్నటువంటి ఇరవై రెండు మంది ఎమ్మెల్యేలు, ఇరవై ఇరవై రెండు మంది ఎంపీలు, సారీ ఇరవై రెండు మంది ఎంపీలు, ఆరు మందో ఏడు మంది ఉన్న రాజ్యసభ సభ్యులు మొత్తం రాజ్య రాజ రాజీనామా చేసి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని అమ్మితే మేము ఉండము, రాజీనామా చేస్తాం అనే పద్ధతిలో పోరాటం చేసిన అవసరం ఉంది. తేల్చుకోమని చెప్తున్నాం. పార్లమెంట్ స్తంభింపజేసి విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడమని చెప్పి సిపిఐగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.